ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు, శుభములు. మన జీవితంలో దేవుని యొక్క చిత్తం మొదటిదిగా దేవునితో నడవటం. సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఐదు ఆరు వచనాల ప్రకారము, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకం ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. తర్వాత మన చిత్తాన్ని దేవునికి అప్పగించటం. నీ చిత్తాన్ని దేవునికి అప్పగించు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఒకటి రెండు వచనాల ప్రకారము, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. తర్వాత దేవుని చిత్తం ఏదో నీకు ముందే తెలిస్తే దానికి లోబడుట. మొదటి తెస్సలోనిక పత్రిక నాలుగో అధ్యాయము మూడవ వచనం ప్రకారము, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటయే దేవుని యొక్క చిత్తం. నాలుగోదిగా ఆత్మీయులను నీవు ఎన్నుకోవాలి. నీ గురించి ప్రార్థన చేయువారిని నీవు ఎన్నుకోవాలి. నీ గురించి దేవునికి తెలియపరిచేవారిని, దేవుని గురించి నీకు తెలియపరిచేవారిని నీవు ఎన్నుకోవాలి. సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం పద్నాలుగో వచనం, నాయకులు లేని జనులు చెడిపోదురు, ఆలోచనకర్తలు అనేకులు ఉండుట రక్షణకరం. నీ కొరకు కన్నీరు విడిచి దేవుని ఎదుట మొరపెట్టే వారిని నీవు ఎన్నుకోవాలి. ఆత్మీయులను నీవు ఎన్నుకోవాలి. నీ పట్ల దేవుని యొక్క ప్రణాళిక ఏమిటో నీవు తెలుసుకోవాలి. నీ వలె దేవుని యొక్క ప్రణాళికను అనగా దేవుడు నీ పట్ల కలిగి ఉన్న ప్రణాళికలను నిర్వహించగలవారు ఎవరు ఉండరు. గనుకనే దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నారు. ప్రణాళిక అనగా దేవుని యొక్క చిత్తం. మొదటి పేతురు నాలుగో అధ్యాయము పదవచనం ప్రకారము, దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకుని వలె ఉండి ఒక్కొక్కడు కృపావరం పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయుడి. దేవుని యొక్క ఆత్మ చెప్పునది వినవలెను. మన ఆత్మీయ జీవితంలో తర్వాతి దశ ఏమిటి, తర్వాతి మెట్టు ఏమిటి అనగా మన యొక్క ఉద్యోగ విషయంలో, పరిచర్య విషయంలో, మినిస్ట్రీ విషయంలో, ఫ్యామిలీ విషయంలో, మ్యారేజ్ విషయంలో, విద్య విషయంలో, ఫైనాన్సెస్ విషయంలో, పిల్లల విషయంలో, కుటుంబం విషయంలో నెక్స్ట్ స్టెప్ ఏమిటి? దేవుని యొక్క ఆత్మ చెప్పునది వినవలెను. మొదటి యోహాను పత్రిక, క్షమించండి, యోహాను సువార్త పదో అధ్యాయము ఇరవై ఏడవ వచనం. నా గొర్రెలు నా స్వరమును వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నీ హృదయము చెప్పునది వినుము. కీర్తన గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. దేవునికి ఇష్టమైనది నీ హృదయము చెప్పినట్లయితే, దేవుని చిత్తానుసారమైనది నీ హృదయము చేయమని ఆలోచన అందించినట్లయితే ఆ ఆలోచనను చేయము. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగించుము. నీ చుట్టూ ఉన్న పరిస్థితులను గమనించుము. మన చుట్టూ ఉన్న పరిస్థితులను దేవుడు తన చిత్తము జరిగించుట కొరకు మారుస్తాడు ప్రియులారా. మనం ఎన్నుకున్న మార్గం సరైనది కాదని కూడా దేవుడు చెబుతాడు. ఒకని ఎదుట సరైనదిగా కనపడు మార్గము కలదు, తుదకు అది మరణమునకు త్రోవ తీయును. అపోస్తుల కార్యాలు పదహారో అధ్యాయము ఆరు నుంచి పది వచనాలు. God bless you all.